ప్రీ బస్సు ఆటో తుస్సు, ప్రీ బస్సు ఆటో తుస్సు. ఒకప్పుడు అప్పుడప్పుడు మాత్రమే ఆటో టైర్ పంక్చర్ అయ్యేది. కానీ ఇప్పుడు ఆటో డ్రైవర్ బతుకు రోజు పంక్చరే. ఉచిత ప్రయాణంతో బస్సు ముందుకు సాగిపాయే. ఆవిరైన ఆశలతో ఆటోల బతుకులు అక్కడే ఆగిపాయే. పాయింట్ మీద ఆటో పెడితే ప్యాంటు జేబులోకి పైసలు వచ్చినట్టుండేది. కానీ ఇప్పుడు ప్యాంటు మీద ఆటో పెడితే దరిద్రం పాయింట్ రేంజ్లో గన్ను పెట్టినట్టుంటుంది. మన కళ్ళకు కేవలం అది ఆటోనే, కానీ వాళ్ళకు అన్నం పెట్టే బాటనే. ఆటో డ్రైవర్ అంటే రెండు పాదాలపై నడిచే దేహం కాదది. మూడు పయ్యలతో పరిగెత్తి పరిగెత్తి ఆకలి తీర్చుకునే జీవన గమనం అది. మరి బతుకు సుడి తిరగాలంటే ఆటో చక్రాలను కొన్ని కోట్ల చుట్టూ తిప్పాల్సిందే కదా. ఆ మూడు చక్రాలతోనే కదా దుడ్డు కోసం దుమ్ము ధూళిలో దండయాత్ర మొదలెడతాడు. ఆ దుడ్డుంటేనే కదా బుడ్డోడికి బ్రెడ్డు, బుడ్డదానికి ఫుడ్డు. దుడ్డు తేకుంటే ఇంట్లో ఆవిడ దెబ్బ, తెద్దామంటే బయట ఆర్టీసోని దెబ్బ. మరోవైపు కడుపులో ఆకలి కేకల దెబ్బ, ఏమి తోచక బతుకు బరువెక్కి గుండె దెబ్బ. ఆటో నిండా జనముంటే కడుపు నిండా అన్నం, మనసు నిండా ఆనందం. కాకి షర్ట్ వేసుకొని కాళ్ళు కీళ్ళు ముడుచుకొని నడుమునొచ్చిన నవ్వుతూ ఆటో నడిపే ఓ డ్రైవర్ అన్న, నీ ఆనందాల ఆనవాళ్ళు ఏడవాయన్నా. ఆటోల అవ్వలెక్కకపోవట్టిరి, అక్కలెక్కకపోవట్టిరి, అమ్మాయిలెక్కకపోవట్టిరి, ఈఎంఐలు ఎట్లా కట్టాలన్నా. ఒకప్పుడు నీ ముందున్న అద్దంలో వెనకచ్చే వెహికల్ నంబర్ ప్లేట్లు కనబడేవి. మరిప్పుడు అద్దంలో నీవు కట్టాల్సిన ఇన్స్టాల్మెంట్ల డేట్లు కనబడుతున్నాయి. ఒకప్పుడు నువ్వు గేరేస్తేనే బండి ముందుకు సాగిపోయేది. కానీ ఇప్పుడు ఎవరో వేసిన గేరుకు నీ బతుకు బండి వెనక్కిపోతుంది. ఒకప్పుడు నీ డ్రైవర్ సీటు కూడా ఇంకొకరికి కాస్తంత చోటిచ్చేది. మరిప్పుడు ఆ సీటు ఇంకెవరు రారురే, నువ్వొక్కడివే కూసొని తగలాడమంటూ వెటకారం చేస్తుంది. ఒకప్పుడు ఫైనాన్స్ వాడు పంపితేనే ఫోన్కు మెసేజ్ వచ్చేది. ఇప్పుడైతే ఆటో హారన్ కొట్టినప్పుడల్లా నీ గుండె రింగ్ అవుతోంది. ఒకప్పుడు నీ దోసిట్ల నిండా చిల్లర, నీ అంగి జేబు నిండా కరెన్సీ నోట్ల మూట. మరిప్పుడు నీ దోసిట్లో దేవులాట, నీ అంగి జేబు నిండా కన్నీళ్ల మూట. ఒకప్పుడు ఆటో నిండిందన్నా ఇక పోనీ అనే ప్యాసింజర్ల అరుపులు, మరిప్పుడు కడుపు నింపమంటూ ఇంట్లో ఆలు పిల్లల ఆర్తనాదాలు. ఒకప్పుడు పెద్ద మనసుతో ఆ పెద్దమ్మ గుడే మీకు సేద తీర్చి విశ్రాంతినిస్తే, మరిప్పుడు న్యాయం కోసం పోరాటం చేయమంటూ ఆ అల్లూరి విగ్రహం మీకు స్ఫూర్తినిస్తుంది. స్టీరింగు పట్టిన ఆటో అన్న, నువ్వెత్తిన పిడికిలి స్ట్రాంగ్ అన్న, మీ ఐకమత్యమే మీకు ఆయుధమన్నా. ఆటో హారన్ల శబ్దాలే మీరు పూరించే సమర శంఖాలన్నా.